బ్రేకింగ్లో చూస్తున్నాం. H-1B visa దరఖాస్తుదారులకు అమెరికా షాక్ ఇచ్చింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. H-1B visa దరఖాస్తు రుసుమును భారీగా పెంచారు. H-1B visa దరఖాస్తు రుసుమును $1,00,000 నిర్ణయిస్తూ కార్యనిర్వాహక ఉత్తర్వుపై సంతకం చేశారు. ఇక దీనికి సంబంధించి లాటరీ సిస్టమ్ను అమెరికా తొలగించింది. ట్రంప్ నిర్ణయంతో భారత్పై తీవ్ర ప్రభావం పడనుంది. రుసుము పెంపుతో టెక్ సంస్థలపై పెనుభారమే పడుతుంది. ఇక మీదట అమెరికా వేదికగా పనిచేస్తున్న కంపెనీలు విదేశీ నిపుణులను నియమించుకునేందుకు జారీ చేసే ఒక్కొక్క వీసాపై ఏడాదికి $1,00,000 చెల్లించాల్సి వస్తుంది. H-1B visa లబ్ధిదారుల్లో 70% కంటే ఎక్కువ మందే భారతీయులు ఉన్నారు. ఈ వీసా ద్వారానే భారతీయులు ఎక్కువగా అమెరికాలోకి ప్రవేశిస్తున్నారు. మరోవైపు గోల్డ్ కార్డును సైతం ట్రంప్ ప్రకటించారు. దీనికి $10 లక్షల నిర్ణయించారు. దీని ద్వారా అమెరికాకు $100 బిలియన్ సమకూరే అవకాశం ఉంది. పన్నుల తగ్గింపు, అభివృద్ధి ప్రాజెక్టులకు, రుణాల చెల్లింపులకు గోల్డ్ కార్డు నిధులు వినియోగించనున్నట్లు ట్రంప్ తెలిపారు. H-1B visa దరఖాస్తుదారులకు అమెరికా షాక్ ఇచ్చింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఈ దరఖాస్తు రుసుమును భారీగా పెంచారు. $1,00,000 నిర్ణయిస్తూ కార్యనిర్వాహక ఉత్తర్వుపై సంతకం చేశారు. ఇక ఈ వీసా లాటరీ సిస్టమ్ను అమెరికా తొలగించింది. ట్రంప్ నిర్ణయంతో భారత్పై తీవ్ర ప్రభావం పడే ఛాన్స్ కనిపిస్తోంది. ఈ రుసుము పెంపుతో టెక్ సంస్థలపై పెనుభారం పడుతుంది. ఇక మీదట అమెరికా వేదికగా పనిచేస్తున్న కంపెనీలు విదేశీ నిపుణులు నియమించుకునేందుకు జారీ చేసే ఒక్కొక్క వీసాపై ఏడాదికి $1,00,000 చెల్లించాల్సి వస్తుంది. H-1B visa లబ్ధిదారులతో 70% కంటే ఎక్కువ మంది భారతీయులు ఉన్నారు. ఈ వీసా ద్వారానే భారతీయులు ఎక్కువగా అమెరికాలోకి ప్రవేశిస్తున్నారు. మరోవైపు గోల్డ్ కార్డును సైతం ట్రంప్ ప్రకటించారు. దీనికి $10 లక్షలుగా నిర్ణయించారు. దీని ద్వారా అమెరికాకు $100 బిలియన్ సమకూరే అవకాశం ఉంది. పన్నుల తగ్గింపు, అభివృద్ధి ప్రాజెక్టులకు, రుణాల చెల్లింపులకు గోల్డ్ కార్డు నిధులు వినియోగించనున్నట్టుగా ట్రంప్ వెల్లడించారు.
గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో రోడ్డు ప్రమాదం జరిగింది. మెరికపూడి వద్ద అదుపు తప్పి పంట కాలువలో బస్సు బోల్తా కొట్టింది. ఈ ప్రమాదంలో 30 మందికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గాయపడ్డ వారిలో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు డాక్టర్లు తెలిపారు. వీరు రాజస్థాన్కు చెందిన వారిగా గుర్తించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. డ్రైవర్ నిద్రమత్తు వల్లే ప్రమాదం జరిగినట్లు పోలీసులు భావిస్తున్నారు.
हाँ।
గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో రోడ్డు ప్రమాదం జరిగింది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. మెరికపూడి వద్ద అదుపు తప్పి పంట కాలువలోకి బస్సు బోల్తా కొట్టింది. ఈ ప్రమాదంలో 30 మందికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను నరసరావుపేట ఆసుపత్రికి తరలించారు. గాయపడ్డ వారిలో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు డాక్టర్లు తెలిపారు. వీళ్లంతా రాజస్థాన్కు చెందిన వారుగా గుర్తించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. డ్రైవర్ నిద్రమత్తు వల్ల ఈ ప్రమాదం జరిగినట్లు పోలీసులు భావిస్తున్నారు. లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ రమేష్ సిద్ధంగా ఉన్నారు. రమేష్, ఈ ఘటన ఎలా జరిగింది?
ఏదైతే మరి ఫిరంగిపురం సంబంధించినటువంటి మేరగపూడి హైవే వద్ద కూడా ఒక ఘోర రోడ్డు ప్రమాదం జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొత్తం టూరిస్ట్ కి సంబంధించినటువంటి మొత్తం 40 మంది రాజస్థాన్ వాసులు ఉన్నారు. ఆ బస్సులో పూర్తి స్థాయిలో కూడా మరి ఆ డ్రైవర్ మా నిద్రమత్తులో ఉండటంతో కూడా ఒక్కసారిగా కూడా అదుపు తప్పి చేలోకి వెళ్ళిపోయింది. అక్కడ వరి చేను ఉన్నటువంటి నేపథ్యంలో ఆ చేలోకి వెళ్ళడంతో కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కానీ అక్కడ ఉన్నటువంటి ఆ రోడ్డు పైన వెళ్తున్నటువంటి అందరికీ కూడా వారు కాపాడే ప్రయత్నం చేశారు. వెంటనే 108 కి సమాచారం ఇచ్చి అటు పోలీస్ అధికారులు అదేవిధంగా సిబ్బంది కూడా అక్కడికి చేరుకున్నారు. అయితే వారు అందరినీ కూడా క్షతగాత్రుల్ని బస్సు అద్దాల్లోంచి పగలగొట్టి కూడా బయటికి తీశారు. దాదాపు 30 మందికి కూడా తీవ్ర గాయాలు అవడంతో కూడా నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఫిరంగిపురం సిఐఎస్సీ ఇద్దరు కూడా క్షతగాత్రుల్ని కాపాడేందుకు కూడా తీవ్ర ప్రయత్నం చేశారు. ఎందుకంటే అందరూ ఏజ్ బారు ఉన్నటువంటి నేపథ్యంలో కూడా అందరికి కూడా గాయాలు అవడంతో కూడా అక్కడి నుంచి కూడా 108 సహాయంతో కూడా నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే వారిలో ముగ్గురికి కూడా కొంత విషమంగా ఉందని చెప్పి కూడా ఇప్పటికే వైద్యులు వెల్లడించినటువంటి నేపథ్యంలో దీనిపైన కేసు నమోదు చేశారు. మొత్తం రాజస్థాన్ కి సంబంధించినటువంటి వాసులు, ఎందుకంటే దాదాపు 40 రోజుల పాటు వాళ్ళు టూరిస్ట్ ప్లేస్ లో ఉండేటువంటి అవకాశం ఉంది. ఇతరితర ప్రాంతాల్లో అటు వెళ్తూ కూడా అక్కడ ఉన్నటువంటి టూరిస్ట్ ప్లేస్ కూడా చూస్తూ వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే తెల్లవారుజామున ఈ ఘటన జరగడంతో కూడా పోలీసులు కూడా దీనిపైన కేసు నమోదు చేశారు. క్షతగాత్రులు కూడా మెరుగైన వైద్యం కోసం కూడా అక్కడ ఉన్నటువంటి వైద్యులు కూడా వెల్లడించారు. ఏదైతే 108 సహాయంతో కూడా వారందరినీ కూడా క్షతగాత్రులకి ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించారు. దీనిపైన కేసు నమోదు చేసి కూడా దర్యాప్తు చేపడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. రమణ.
హాస్పిటల్లో ఉన్న ముగ్గురు పరిస్థితి ఎలా ఉంది?
ఎస్ రమణ, ముగ్గురు కొంత ఏజ్ బార్ అవడంతో కూడా వారికి ఆ బ్యాక్ భాగంలో కూడా అక్కడ ఉన్నటువంటి ఒక్కసారిగా కూడా మొత్తం మీద పడటంతో కూడా మొత్తం 40 మంది అక్కడ ప్రయాణికులు ఉండటంతో కూడా మరి తీసేటువంటి సమయంలో అద్దాలు పగలగొట్టి తీసేటువంటి సమయంలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి తలెత్తింది. ఎందుకంటే బస్సు పూర్తిగా కూడా 2 కిలోమీటర్ల దూరంలో కూడా స్పీడ్ గా వెళ్తున్నటువంటి సమయంలో అక్కడ ఉన్న ఒక చెట్టుని తగిలి ఆ ఒరిచేలో పడటంతో కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కాపాడే ప్రయత్నం చేశారు. ముగ్గురు మాత్రం విషమంగా ఉంది. వారికి ఈ రోజు మధ్యాహ్నం లోపు కూడా వైద్యులు వారి పరిస్థితి వెల్లడించేటువంటి అవకాశం ఉంది. అయితే వారికి సంబంధించి కూడా ఐసీ విభాగంలో కూడా వైద్య చికిత్స అందిస్తున్నారు. నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా మెరుగైన వైద్యం కోసం కూడా మరి అక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్, రెవెన్యూ కలెక్టర్, అదేవిధంగా ఎంఆర్ఓ కూడా అక్కడ స్థానికంగా చేరుకున్నారు. వారికి ఏదైతే రాజస్థాన్ వాసులకు సంబంధించి కూడా మెరుగైన వైద్యం అందించాలంటూ కూడా అటు జిల్లా కలెక్టర్, ఎస్పీలు కూడా ఆదేశించినటువంటి నేపథ్యంలో కూడా వారందరికీ కూడా, ఎందుకంటే ఆ రాజస్థాన్ వాసులు కాబట్టి వారందరికీ కూడా పునరావాసం కల్పించాలంటూ కూడా అధికారులు వెల్లడించినటువంటి పరిస్థితి కనపడుతుంది. Ramana.
Okay, thank you Ramesh.
पसंद है ना बच्चा चित्तदुर्ग हैदराबाद।
కడప జిల్లా రాజుపాలెం మండలం పర్లపాడు గ్రామం నందు రాత్రి కురిసిన అతి భారీ వర్షానికి పైన కురవడంతో వర్షాలు ఎక్కువ రావడంతో ఈరోజు పర్లపాడు ఎస్సీ కాలనీలో బీభత్సంగా నీళ్లు ఇళ్ళకి వచ్చిన పరిస్థితి స్పష్టంగా కనపడతా ఉంది. ఇక్కడ ఈ వర్షానికి దాదాపుగా లక్షల రూపాయలు ఈరోజు ఎస్సీ కాలనీ వల్ల నష్టపోయారు. ఎందుకంటే ఈరోజు వాములు దర్శన పరిస్థితి, జీవాలు కూడా కొట్టుకొని పోయిన పరిస్థితి. ఇక్కడ ఎనుములుగా ఉన్నాయి, బండ్లు అయితే బండ్లు సీజ్ అయిపోయినాయి, బండ్లు కూడా పనికిరాలే, బండ్లు కూడా కొట్టుకొని పోయినాయని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
ఆ పాప ఆ పక్క అక్కడ కాలువరకు కొవ్వెత్తుకొని పోతా అన్నాడు. కొవ్వెత్తులకు కొవ్వెత్తుకొని పోతా అంటే ఆమె బాగా సందాలప్పుడు వచ్చింది వానగానే. సందాలప్పుడు వస్తే ఆ సందాలప్పుడు ఆ పిల్లోడు కొవ్వెత్తుకు పోయినప్పుడు ఈమె ఆ పిల్లోడు వాళ్ళు ఇటు తెరిపి తెరిపి పెట్టారు. ఈ తెరిపి పెట్టినాక కాలువ పెట్టినాడు. ఇట్లా పెడతానే ఇంకా ఓయమ్మ అంటే ఆమె ఆ బిడ్డగా అరిచేగుకు బయటకు వచ్చింది. ఇంకా ఆమె ఇంకా భయపడి ఎవరో భయపడతారు, ఆమె కాలెట్టి జరిపింది, ఇంకా అట్టు పడిపోయింది అంతే. ఆ బండల కోసము వీళ్ళు బండలు పక్క తీసేసినారు. మళ్ళీ ఏం జరిగి నాకు కానీ తెలుసు, భయపడి నేను ఆడ నిలబడుకునే ఉండా. కొవ్వెత్తి కోసం అండి సార్ వాళ్ళు.
ఈడ Gudugundla road, SN colony Gudugundla road కాడ ఈడ కాలువలో వచ్చి ముగ్గురు చనిపోయినారు సార్. ఈడ కొట్టుకొని వచ్చినారు. ఒక ఆయమ ఆడాయమ్మ మున్ని, ఒక ఆయమ్మ ఇలియాసు పిల్లోడు, ఒక గణేష్ పిల్లోడు. ఈడ ఇంత పెద్ద కాలువ, ఈ పెద్ద వాన వచ్చిన వల్ల ఇంత పెద్ద కాలువ వచ్చి ఈడ ఎవరు పట్టించుకునే వాళ్ళు కూడా లేరు. దీనికి ఏమైనా చేయాలని మేము కోరుతున్నాము. కొట్టుకొని వచ్చినారు. ఈడ మేము చూసుకొని అందరూ ఆడళ్ళు పిల్లలు అందరూ చూసుకొని ఆమెకి పక్కన జరపడం జరిగింది. అందులోనే పోలీసులు వచ్చినారు. వాళ్ళ కుటుంబ
అన్నమయ్య జిల్లా రాయచోట్లో వర్షం బీభత్సం సృష్టించింది. వర్షపు నీటిలో కొట్టుకుపోయి ముగ్గురు మృతి చెందారు, ఒకరు గల్లంతయ్యారు. ఇక మిగతా వార్తలు చూస్తే ఎమ్మెల్సీలు మర్రి రాజశేఖర్, బల్లి కళ్యాణ్ చక్రవర్తి, కర్రి పద్మశ్రీలు పసుపు కండువా కప్పుకున్నారు. ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయంలో సీఎం chandrababu సమక్షంలో టీడీపీలో చేరారు. వీరికి పార్టీ కండువాలు కప్పి సీఎం సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో చేరిన నేతలకు ముఖ్యమంత్రి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యేలు సునీల్, విజయశ్రీ, పులవర్తి నాని, ఎమ్మెల్సీలు పేరాబత్తుల రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్ర జీవనాడైన పోలవరం ప్రాజెక్టు పూర్తిగా తిరోగమనంలో పయనించిందన్నారు సీఎం chandrababu. విధ్వంసంతో పరిపాలన ప్రారంభించిన వారు విధ్వంసంతోనే చరిత్రలో నిలిచిపోయారని విమర్శించారు. జగన్ చేతకాని పాలనలో పోలవరం పనులు రివర్స్ అయ్యాయని విమర్శించారు. సాగునీటి రంగంపై తమ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని వివరిస్తూ గత ప్రభుత్వ హయాంలో జరిగిన నిర్లక్ష్యాన్ని గణాంకాలతో సహా ఎత్తిచూపారు సీఎం chandrababu.
ఈ సంవత్సరం గోదావరి, కృష్ణ చాలా ఉధృతంగా వస్తున్నాయి. ఇంకా ఇప్పటి వరకు గోదావరిలో 2884 టీఎంసీ నీళ్లు సముద్రంలో పోయినాయి. ఈ రోజు వచ్చే నీళ్లు 5 లక్షల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వస్తా ఉంది. 5 లక్షలంటే 50 టీఎంసీ నీళ్లు. ఇంకొక పక్క కృష్ణ 848 టీఎంసీ నీళ్లు సముద్రంలోకి పోయినాయి. అదే సమయంలో ఈ రోజు 2,44,000 అంటే 24.4 టీఎంసీ నీళ్లు రోజుకు వస్తున్నాయి, సముద్రంలోకి పోతున్నాయి. ఇప్పటి వరకు సముద్రంలో పోయిన నీళ్ల దిశ 3,732 టీఎంసీ నీళ్లు ఇప్పటికి సముద్రంలో పోయినాయి. ఇంకా సీజన్ ఉంది. ఒక్క గోదావరి ఈ సంవత్సరం 5,000 టీఎంసీ పైన సముద్రంలో పోతున్నాయి దిశ. నేను అందుకే చెప్పింది దిశ, ఒక చిన్న విషయం, 2 TMC 200 నీళ్లు, 200 TMC నీళ్లు గోదావరి నుంచి పోలవరం నుంచి బనకచర్లకు తీసుకుపోతే బ్రహ్మాండంగా రాయలసీమ సస్యశ్యామలం అవుతుంది. వర్షాలు పడినప్పుడు నీళ్లు వస్తాయి. కరువు రోజుల్లో కూడా ఎక్కడ కూడా నీటి ఎద్దడి లేకుండా చేయాలనే ఉద్దేశంతో నేను ఆ ప్రపోజల్స్ పెట్టాను. కేంద్రం కూడా ఆ రోజు ఒప్పుకున్నారు. అది జరిగితే అధ్యక్ష, ఒకప్పుడు నేను ముందే చెప్పాను మీకు, ఎప్పుడో కల, ఇప్పుడు కూడా చెప్తున్నా, ఈ దేశం గంగా కావేరి రెండు నదులు అనుసంధానం చేసి అన్ని రాష్ట్రాల్లో నదులు అనుసంధానం చేసిన రోజున ప్రపంచానికే మనం ఆహారోత్పత్తులు ఉత్పత్తి చేసి సరఫరా చేసే పరిస్థితి వస్తుంది. అలాంటి కార్యక్రమానికి మనం ముందు.
ap politics medical కళాశాలల చుట్టూ తిరుగుతున్నాయి. మెడికల్ కళాశాలలను ప్రైవేటైజేషన్ చేయాలని ప్రభుత్వం చూస్తోందని వైసీపీ ఆరోపిస్తోంది. ప్రభుత్వం మాత్రం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా నిర్వహించాలని యోచిస్తోంది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ఏపీ వ్యాప్తంగా ఆందోళనలకు వైసీపీ ఇచ్చిన పిలుపు ఉద్రిక్తతలకు దారితీసింది. వైసీపీ నేతలను పోలీసులు ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేశారు. జిల్లాల్లో పార్టీ ఆఫీసు నుంచి మెడికల్ కాలేజీల వరకు ర్యాలీ చేపట్టారు వైసీపీ నాయకులు, కార్యకర్తలు. పెద్ద ఎత్తున భారీ ర్యాలీ తలపెట్టి చలో మెడికల్ కాలేజీ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ అంశంపై రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ వైసీపీ మధ్య మాట్లాడుతూ నడుస్తోంది. మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ రద్దు చేయాలని వైసీపీ నేతలు డిమాండ్ చేశారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని వైసీపీ నేతలు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఇక ప్రైవేటీకరణ జీవో తక్షణమే రద్దు చేసుకుంటే విద్యార్థులతో కలిసి ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఇక చెలో మెడికల్ కాలేజీల కార్యక్రమానికి వైసీపీ పిలుపివ్వడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. వైసీపీ నిరసనలకు పోలీసులు అనుమతి ఇవ్వలేదు. అనేక మంది వైసీపీ నేతల్ని పోలీసులు హౌస్ అరెస్టులు చేశారు. హ్యాండ్ రైటింగ్ బాగోలేదంటూ విద్యార్థిని చితకబాదాడు ఓ టీచర్. ఈ ఘటన నెల్లూరు జిల్లాలో చోటు చేసుకుంది. నవీపేటలోని హిమాలయ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో 10th class విద్యార్థి హేమనందన్ హ్యాండ్ రైటింగ్ బాగాలేదని చితక్కొట్టాడు. దీంతో 2 టౌన్ పోలీస్ స్టేషన్లో టీచర్ ఫిర్యాదు చేశారు హేమచంద్ర పేరెంట్స్.
అటు అనంతపురం జిల్లా సెట్టూరు మండలంలో ఏపీ మోడల్ స్కూల్లో 10వ తరగతి చదువుతున్న విద్యార్థి చరణ్ ప్రిన్సిపల్ శ్రీరాములపై దాడి చేశాడు. ప్రేయర్ సమయంలో సరిగ్గా నిలబడమని చెప్పినందుకు కోపోద్రిక్తులైన విద్యార్థి చరణ్ ప్రిన్సిపల్పై చేయి చేసుకున్నాడు. దీంతో అక్కడున్న ఉపాధ్యాయులు విద్యార్థిని పాఠశాల నుంచి బయటకు పంపించారు. ఈ ఘటనపై డిప్యూటీ డీఈఓ శ్రీనివాసులు పాఠశాలలో విచారణ చేపట్టారు. అనంతరం కళ్యాణదుర్గం డీఎస్పీ రవిబాబు ఘటనా స్థలికి చేరుకుని విచారించిన అనంతరం విద్యార్థిని మందలించి ఇంకెప్పుడు ఇలాంటివి జరగకుండా ఉండాలని హెచ్చరించారు.
వందల సార్లు కొట్టింటారు మమ్మల్ని, కొన్ని వందల సార్లు. మాట వినలేదు. మాట విన్నాం కాబట్టి బతుకుతున్నాం బాగా.
సపోర్ట్ చేస్తున్నారు అనమాట. అమ్మాయిలు ప్యాకెట్ మనీ ఇస్తున్నారు పిల్లలకి.
ఖచ్చితంగా పక్కన పెట్టి లైన్ పెట్టి అని చెప్తాను సార్. ఈరోజు చేసుకోలేదు.
వందల సార్లు కొట్టింటారు మమ్మల్ని, కొన్ని వందల సార్లు. మాట వినలేదు. మాట విన్నాం కాబట్టి బతుకుతున్నాం బాగా.
తెలంగాణ సెక్రటేరియట్పై ప్రభుత్వం ఆంక్షలు విధించింది. నో ఫ్లై జోన్గా ప్రకటించింది ప్రభుత్వం. సచివాలయం చుట్టూ సైన్ బోర్డులు ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. సెక్రటేరియట్పై చుట్టూ డ్రోన్ ఎగరవేస్తే చర్యలు తప్పని హెచ్చరించింది.
Shahnawaz by walk. Shahnawaz 9453 vehicle number లేదు సార్.
తెలంగాణ నుంచి సీబీఐకి మరో కేసు వెళుతున్నట్లుగా తెలుస్తోంది. <clears throat> Phone tapping కేసును సీబీఐకి అప్పగించే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా సమాచారం. ఫోన్ ట్యాపింగ్పై ఇప్పటికే సిట్ విచారణ జరిపింది. కీలక ఆధారాలు సేకరించింది. పలువురు కీలక వ్యక్తులకు సిట్టు విచారించింది కూడా. ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టు విచారణను సీబీఐకి అప్పగించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ను కూడా సెంట్రల్ ఏజెన్సీకి అప్పగించాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది.
తిరుపతిలో పోలీసుల విచారణకు హాజరయ్యారు వైసీపీ నేత భూమన. 4.5 గంటల పాటు భూమన్ను విచారించారు ఈస్ట్ పోలీసులు. తనను విచారణ చేసిన పోలీసులు చాలా గొప్పగా వాదించారని వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నారన్నారు. తాను చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నారన్న భూమన విచారణలో సరైన సమాధానాలు చెప్పలేదని తెలుస్తోంది. భూమనను మరోసారి విచారణకు పిలిచే అవకాశం కనిపిస్తోంది.
అది ఏం కనపడుతుంది మీకు?
వెళ్ళండి సార్, వెళ్ళేంత వరకు.
అంతే అంతే, క్లోజ్ చేసేయండి. ఇంకెవరు ఇంకెవరు లేదు, ఇంకెవరు లేదు. తమ్ముడు అయిపోయింది ఇంకా. అది ఏం కనపడుతుంది మీకు?
వెళ్ళండి సార్, వెళ్ళేంత వరకు.
అంతే అంతే, క్లోజ్ చేసేయండి. ఇంకెవరు ఇంకెవరు లేదు, ఇంకెవరు లేదు. తమ్ముడు అయిపోయింది ఇంకా.
తిరుమల బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై జిల్లా యంత్రాంగంతో కలిసి సమావేశం నిర్వహించారు ఈవో అనిల్ కుమార్ సింఘాల్. సాలకట్ల బ్రహ్మోత్సవాలు సజావుగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేయాలన్నారు. జూలై నెల నుంచి అదనపు ఈవో సమీక్షలు నిర్వహించారని, పాలక మండలి నిర్ణయాల ప్రకారం భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేపట్టామని ఈవో సింఘాల్ వివరించారు. స్వామివారికి అలంకరించేటువంటి ఆభరణాలు శుభ్రపరిచి సిద్ధం చేసినట్లు తెలిపారు. ఈ నెల 24న సీఎం chandrababu స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారని తెలిపారు. 9 రోజుల పాటు 60 టన్నుల పుష్పాలతో శ్రీవారిని అలంకరించనున్నట్లు వెల్లడించారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా 960 మంది అదనపు శానిటరీ సిబ్బంది నియమించగా భక్తులకు అధిక ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతోందని తెలిపారు. బ్రహ్మోత్సవాల 9 రోజుల పాటు ఆర్జిత సేవలు రద్దు చేయబడగా సిఫార్సు లేఖలు స్వీకరించబడవని, స్వయంగా వచ్చే వీఐపీలకు మాత్రమే అవకాశం కల్పించనున్నట్లు చెప్పారు.
జిల్లా స్థాయి అధికారులతో, అదేవిధంగా టీటీడీ సీనియర్ అధికారులతో రెండు సమీక్షా సమావేశాలు అప్పుడు నుండి ఈఓ గారు కూడా ఏర్పాటు చేశారు. మళ్ళీ నేను వచ్చాక 11వ తేదీ టీటీడీ అధికారులతో అందరితో కూడా జరిగినటువంటి ఏర్పాట్ల మీద సమీక్ష నిర్వహించుకున్నాం. టీటీడీ బోర్డు కూడా ఒక ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేసుకొని భక్తుల కోసం చేసినటువంటి ఏర్పాట్లు కూడా బాగా విస్తృతంగా డిస్కషన్ చేశారు. మళ్ళీ ఇవాళ కోఆర్డినేషన్ కోసం ఇది ఒక లాస్ట్ మీటింగ్ పెట్టుకొని అంశాలు అన్ని కూడా డిస్కస్ చేశాం. సీనియర్ అధికారులు అందరూ కూడా ఈ బ్రహ్మోత్సవాలు చాలా పకడ్బందీగా సజావుగా నిర్వహించడానికి ఏర్పాట్లన్నీ పూర్తి అయినాయని చెప్పేసి దీంట్లో తెలియచేయడం జరిగింది. కొన్ని ఫార్మల్ గా చేసేటువంటి కార్యక్రమాలు, మొట్టమొదటిగా గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యుల్ని TTD board chairman, additional EO మేమందరం కూడా వెళ్ళి 24వ తేదీ సాయంత్రం స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి ఆహ్వానించడం జరిగింది. గవర్నర్ ముఖ్యమంత్రి వర్యులు డిస్కస్ చేస్తున్నప్పుడు మాకు ఇచ్చేటువంటి దిశానిర్దేశం ఏంటంటే, తిరుమల పవిత్రతని కాపాడుకోవాలి, సామాన్య భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సజావుగా ఈ బ్రహ్మోత్సవాలు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అవే ఆదేశాలు దృష్టిలో పెట్టుకొని మైన్యూట్ గా అన్ని అంశాల మీద వివిధ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ఫోకస్ చేసుకొని కృషి చేస్తారు.